అచ్చంగా గోల్డ్ జ్యువెలరీలా కనిపించే ఈ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్ లో సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ధరలకే ఇస్తారు. మీరు ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు. అలానే పెళ్లిళ్ళకి కావాల్సిన అన్ని టైప్స్ ఆఫ్ బ్రైడల్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. షాప్ నేమ్ విజయ ఆర్ట్ జ్యువెలరీ. ఇది హైదరాబాద్ మదీనాగూడలో ఉంటుంది. ఫుల్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మొత్తం కూడా హోల్సేల్ ధరలకే దొరుకుతుందండి. ఇంకా క్వాలిటీ విషయంలో అయితే అస్సలు చెప్పక్కర్నే లేదండి, సూపర్ గా ఉంటుందన్నమాట. ఇక్కడ కుందన్ అండ్ విక్టోరియన్ లో గోల్డ్ రిప్లికా డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా మంచి క్వాలిటీ ఉన్న బీడ్స్ హారాలు కూడా అవైలబుల్ గా ఉంటాయండి. బీడ్స్ కలెక్షన్ లో కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక్కడే పెండెంట్స్ కూడా తీసుకొని మీకు నచ్చిన కలర్స్ లో కస్టమైజేషన్ చేపించుకోవచ్చు. సీజెడ్స్ లో కూడా మంచి మంచి కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ఇంకా వీళ్ళ దగ్గర కుందన్, విక్టోరియన్, టెంపుల్ జ్యువెలరీ లాంటి అన్ని టైప్స్ ఆఫ్ జ్యువెలరీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, ముక్కు పుటకలు, వడ్డాణాలు, పెండెంట్స్ అన్ని కూడా ఉంటాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న జ్యువెలరీలో మీకు ఏదైనా ఐటమ్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. మీకు డీటెయిల్స్ అన్ని చెప్తారు. అలానే వీడియో కాల్లో ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూపిస్తారు. చూస్తున్నారు కదండి, కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. చూడటానికి అయితే అచ్చంగా గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంది. ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మీకు ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే ఈ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్స్ కి కాల్ చేయండి. మీకు ఇంకా ఈ షాప్ డైలీ అప్డేట్స్ కోసం వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. Thank you for watching.